Hi kids, welcome to my channel. ఘావత్తుతో వచ్చే పదాలు నేర్చుకుందాం. ఘావత్తు పదాలు. ఆ గాగుడిస్తే గీ, గీ కింద గావత్తు అగ్గి. ఖ డా, డా కింద గావత్తు, డా పక్కన సున్నా ఖడ్గం. ఊ గకుమిస్తే గు, గు కింద గావత్తు ఉగ్గు. ఘ గాకి ఓత్తమిస్తే గో, గో కింద గావత్తు, లాకుమిస్తే లు గగ్గోలు. గాకి కొమ్మిస్తే గు, గాగుడిస్తే గి, గీ కింద గావత్తు, లా లాకి సున్నా పెడితే లం గుగ్గిలం. జ గా గాకి కొమ్మిస్తే గు, గు కింద గావత్తు జగ్గు. తా గాకి కొమ్మిస్తే గు, గు కింద గావత్తు దగ్ తగ్గు. ద గాకుమిస్తే గు, గు కింద గావత్తు దగ్గు. ద గా గా కింద గావత్తు, రా దగ్గర. నాగుడిస్తే నీ, గాకి కొమ్మిస్తే గు, గు కింద గావత్తు నిగ్గు. పా గా కింద గావత్తిస్తే గా, గా పక్కన సున్నా పగ్గం. బాకి కొమ్మిస్తే బు, గా గా కింద గావత్తిస్తే గా బుగ్గ. బాకి ఓత్వమిస్తే బో, గాకి కొమ్మిస్తే గు, గు కింద గావత్తు బొగ్గు. దాకి కొమ్మిస్తే దు, రా కింద గా రా రా కింద గావత్తిస్తే గా దుర్గా. మాకి దీర్ఘమిస్తే మా, రా రా కింద గావత్తిస్తే గా, సాగుడిస్తే సి, రా రాకి సున్నా పెడితే రం మార్గశిరం. ఆ గాకి కొమ్మిస్తే గు, గు కింద గావత్తు, వా అగ్గువా. నా లా కోతమిస్తే లో, లో కింద గావత్తు, లో పక్కన సున్నా, ఢ నల్గొండ.
పాకి దీర్ఘమిస్తే పా, లాకి కొమ్మిస్తే లు, లు కింద గావత్తు అణ, అణ పక్కన సున్నా పాల్గుణం. మా ఘా గా కింద గా కింద గా ఒత్తిస్తే గా, గాకి సున్నా పెడితే గం మఘం. మాకి దీర్ఘమిస్తే మా, రా కింద రా రా కింద రా గా ఒత్తిస్తే గా, గాకి సున్నా పెడితే గం మార్గం. మాకి కొమ్మిస్తే ము, గాకి కొమ్మిస్తే గు, గు కింద గావత్తు లాకి కొమ్మిస్తే లు ముగ్గులు. మాకి కొమ్మిస్తే ము, గాకి కొమ్మిస్తే గు, గు కింద గావత్తు ముగ్గు. మా గాకి కొమ్మిస్తే గు, గు కింద గావత్తిస్తే గా మగ్గు. మాకి ఓత్వమిస్తే మో, గాకి గా గా కింద గా ఒత్తిస్తే గా మొగ్గ. రా గాకి కొమ్మిస్తే గు, గు కింద గా ఒత్తిస్తే గు రగ్గు. లా గా గా కింద గా ఒత్తిస్తే గా, గాకి సున్నా పెడితే గం లగ్గం. లాకి ఏత్వం ఇస్తే లే, గాకి కొమ్మిస్తే గు, గు కింద గా ఒత్తిస్తే గా లెగ్గు. వాగుడిస్తే వి, గాకి కొమ్మిస్తే గు, గు కింద గావత్తు విగ్గు. వా రాకి దీర్ఘమిస్తే రా, రా కింద గావత్తు లా కుమిస్తే లు వర్గాలు. వా రా రాకి రా కింద గావత్తిస్తే గా, గాకి సున్నా పెడితే గం వర్గం. సాగుడిస్తే సి, గాకి కొమ్మిస్తే గు, గు కింద గావత్తు సిగ్గు.
Thank you for watching. Please subscribe, like చేయండి, షేర్ చేయండి.